మన కర్నూలు వెంకటరమణ కాలనీ బాలాజీ నగర్ నందు ఒక బ్యూటిఫుల్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది. 2 BHK, 2 బెడ్రూమ్లు, హాల్ మరియు కిచెన్ ఈ విధంగా డిజైన్ చేసి ఉంటారు. లొకేషన్ కూడా చాలా కంఫర్టబుల్ లొకేషన్ అండి. నియర్ బై మనకు క్లౌడ్ 9 అపార్ట్మెంట్ కూడా దగ్గరలోనే ఉంటుంది. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ మెజర్మెంట్ వచ్చేసి 1100 SFTతో 2 బెడ్రూమ్లు, హాలు, కిచెన్ ఈ విధంగా డిజైన్ చేసి ఉన్నారు. అండ్ క్లాత్ వాష్ కోసం కొంచెం సపరేట్గా ఒక సెక్షన్ పెట్టి ఉన్నారు. ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా బడ్జెట్ వైజ్గా మంచి కంఫర్టబుల్గా ఉంటుందండి. వెరీ బెస్ట్ ప్రైస్లో ఈ యొక్క ఫ్లాట్ సేల్కి ఉంది. ఓనర్ గారు వచ్చేసి దీని యొక్క ప్రైస్ 46 lakhs చెప్పి ఉన్నారండి. వితౌట్ కబోర్డ్స్ దీన్ని చేసి ఇస్తున్నారు. సెల్ఫ్స్ అన్నీ ఉంటాయి. ఒకవేళ కబోర్డ్స్ కావాలనుకుంటే అడిషనల్గా మీరు చేయించుకోవచ్చు. కొత్త ఫ్లాట్ అండి, రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిందే. ఇది వచ్చేసి ఫ్లోర్కి 2 ఫ్లాట్సే ఉంటాయండి. లొకేషన్ కూడా మీకు క్లౌడ్ 9 అపార్ట్మెంట్ దగ్గరికి వస్తే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఒక పావు కిలోమీటర్ అట్లా డిస్టెన్స్లోనే ఈ యొక్క ఫ్లాట్ ఉంటుంది. అండ్ లోన్ కావాలన్నా కూడా అనుగుణంగా ఉంటుందండి. ఈ ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఉంటుందండి. ఈ యొక్క అపార్ట్మెంట్ పూర్తి అపార్ట్మెంట్ వచ్చేసి సౌత్ ఫేసింగ్ అవుతుంది. ఎదురుగా సిమెంట్ రోడ్డు అదంతా కూడా ఫామ్ అయి ఉన్నాయి. నీట్ అండ్ క్లాసికల్ ఏరియా అండి. అంతా కూడా ఎంప్లాయీస్ ఉండే ఏరియా. కన్స్ట్రక్షన్ పరంగా చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారండి. ప్రతి వాళ్ళకు చూడగానే నచ్చే విధంగా స్పేషియస్గా కనిపిస్తుంది. ఎదురుగా మీకు హాల్ స్పేస్ కావచ్చు, అన్నీ కూడా చాలా నీట్గా స్పేషియస్గా ఉంటాయి. అండ్ ఉన్నది కూడా లిమిటెడ్ ఫ్లాట్సే కాబట్టి మొత్తం ఓవరాల్గా 10 ఫ్లాట్సే ఉంటాయి ఈ అపార్ట్మెంట్ పూర్తి బ్లాక్ మొత్తంలో. సో మీకు డిస్టర్బెన్స్ కూడా కొంచెం తక్కువే ఉంటుంది. లిఫ్ట్ కూడా స్టెప్స్కి కొంచెం కింద ఉంటుందండి. సో ఆ యొక్క శబ్దం కానీ అవన్నీ కూడా డిస్టర్బెన్స్గా మీకు అనిపించవు. చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంటు. అండ్ ఇక్కడ ల్యాండ్ వాల్యూ మీరు చూసుకున్నట్టయితే సుమారుగా 20 లక్షల వరకు సెంట్ వాల్యూ ఉంటుందండి. సో మీరు ఇక్కడ ఒక 3 సెంట్ల ఫ్లాట్ ఒక ప్లాట్ తీసుకోవాలన్నా కూడా సుమారుగా మీకు 60 లక్షల రూపాయల వరకు ల్యాండ్ కాస్ట్ అవుతుంది. మళ్ళీ మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే సుమారుగా ఒక 80-85 లక్షల వరకు ఇక్కడ ఇల్లు ఇండిపెండెంట్ హౌస్ ఉన్న ఆ రేట్స్ చెప్తా ఉన్నారు. సో ఈ యొక్క ఫ్లాటు అందులో మీకు సగం ధరకే వస్తున్నట్టు జస్ట్ 46 lakhs దీని యొక్క ఫ్లాట్ కాస్ట్ చెప్పి ఉన్నారు. 2 బెడ్రూమ్లు, హాల్ మరియు కిచెన్ ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. చాలా సూపర్గా కన్స్ట్రక్షన్ చేసినారు.
త్వరపడండి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ అయితే కనుక డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, చూసి ఒకసారి కాల్ చేయండి. మీకు ఫ్లాట్ నచ్చినట్టయితే డైరెక్ట్గా ఓనర్ గారితోనే డిస్కషన్ ఉంటుంది. మీకు నచ్చినట్టయితే ప్రైస్ వివరాలన్నీ కూడా మాట్లాడుకోవచ్చు. సుమారుగా నీకు 80% వరకు లోన్ కూడా లభించే అవకాశం ఉంది. టౌన్ చాలా మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్లోనే ఉంటుంది. అంటే మీకు కార్పొరేషన్ వాటర్ కూడా ఇక్కడ వస్తాయి. అట్లా ఇబ్బంది ఏముండదు. వాటర్ పరంగా చూసుకున్నా, ఎలక్ట్రిసిటీ పరంగా చూసుకున్నా 24 అవర్స్ కరెంటు సౌకర్యం అన్నీ అందుబాటులో ఉంటాయి. అండ్ సపరేట్గా దీనికోసం ట్రాన్స్ఫార్మర్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేసి ఉన్నారు. సౌకర్యాలన్నిటి పరంగా మీకు ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ నచ్చినట్టయితే గిన డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయగలరని కోరుతున్నాను. Thank you so much అండి.